కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. రవి గ్రహం అనేటువంటిది కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇవ్వడం వల్ల అది కూడా చక్కగా సాగుతూ ఉంటుంది. వీరు కొంతమేరకు ఆ యొక్క సూర్యుని యొక్క ఉపాసన చేయడం, అలాగే ఆంజనేయ స్వామికి పద్నాలుగు తమలపాకులతో వారు పద్నాలుగు మినుములు పెట్టి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాదులు చేయడం వల్ల వారికి శుభమైనటువంటి ఫలితాలు పొందుతాయి. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్నా కానీ వారికి చక్కని సర్వ విధాలైనటువంటి ఆనుకూల్యతలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.